హలో అండి, welcome back to our channel. Day 28 weight loss ఛాలెంజ్లోకి అయితే వచ్చేసాను నేను. వెయిట్ వచ్చేసి నా టార్గెట్కి కొంచెం దగ్గరలో ఉన్నాను అనమాట. 73.200 గ్రామ్స్ అయితే వచ్చేసాను నేనైతే ప్రస్తుతానికి. ఇక్కడ నా morning weight loss detox drink వచ్చేసి ఇక్కడ కొంచెం అల్లం ముక్క వేసుకున్నాను. అలాగే దాల్చిన చెక్క పౌడర్ చేసి పెట్టుకున్నాను కదా, అది వేసుకున్నాను అనమాట. ఇక్కడ ఎందుకు చూపిస్తున్నానంటే పౌడర్ వేసుకుంటే ఒక కలర్ వస్తుంది, లేదంటే దాల్చిన చెక్క ముక్క వేస్తే ఇంకొక కలర్ వస్తుంది అనమాట బాయిల్ అయిన తర్వాత. అందుకనేసి మీకు చూపిస్తున్నాను. ఇక్కడ మార్నింగ్ అయితే నేను హ్యాపీగా నా డీటాక్స్ డ్రింక్ అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇక్కడ ఇంట్లో అందరికీ కలిపి ఒకటే చేసేద్దాం అనేసి అని నేనైతే నిన్న నైట్ అయితే ఇలాగ పెసర్లు నానపెట్టి పెట్టుకున్నాను అనమాట. పెసరట్లు అయితే వేద్దామని అనుకుంటున్నాను. ఇంకా పెసరట్టుతోటి ఎన్ని క్యాలరీస్ వస్తాయి ఏంటనేసి నేనైతే కౌంట్ చేశాను అనమాట. క్యాలరీస్ చూసుకున్నాను ఎంత ఏంటని, అది మీకు చూపిస్తాను. మిస్ చేయకుండా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. దీంట్లోకి ఏం చేసిన 2 పచ్చిమిరకాయలు, ఒక చిన్న అల్లం ముక్క, అలాగే ఉల్లిపాయలు ఏంటంటే అప్పటికప్పుడు వేసుకునే దాంట్లో ఇలాగ సపరేట్గా నేను ఉల్లిపాయలు అనేది మిక్స్ చేసుకున్నాను. ఇంకా ఈవినింగ్కి నేను డిన్నర్గా కూడా ఇదే తీసుకోవాలనుకుంటున్నాను, అందుకనేసి అని ఇంకా కొంచెం పిండి అయితే సపరేట్ చేసుకున్నాను అనమాట. దాంట్లోకి ఏం చేస్తున్నానంటే ఇదిగోండి ఓట్స్ ఉన్నాయి కదా, ఇట్లా ఓట్స్ని కొంచెం వాటర్ వేసి ఇలా మిక్స్ చేసుకుని ఓట్స్ని కూడా ఇలా పిండిలాగా చేసుకున్నాను. చేసుకొని ఈ మిక్చర్ వచ్చేసి నేను సపరేట్ ఇంకొక దాంట్లో మిక్స్ చేసుకుంటున్నాను. ఎందుకంటే నాకు మనం ఎప్పుడైనా సరే నిల్వ ఉంచుకోవాలి అనుకున్న దాంట్లో దేంట్లోకైనా కూడా మనం ఉల్లిపాయ అనేది మిక్స్ చేసుకోకండి. అందుకనేసి ఉల్లిపాయని నేను ముందుగానే వేరే దాంట్లో సపరేట్గా నేను మిక్స్ చేసుకుని అది వేరేగా పెట్టుకున్నాను అనమాట. అంటే ఈరోజు మార్నింగ్కి వేసుకోవడానికి అప్పటికప్పుడు వేసుకోవడానికి అనేది సపరేట్గా నేను ఉల్లిపాయ అనేది మిక్స్ చేసుకున్నాను. తర్వాత దీంట్లోకి ఏం చేస్తున్నానంటే ఇలాగ ఓట్స్ పౌడర్ చేసి పెట్టుకుని మిక్స్ చేశాను కదా, అది అయితే వేసుకున్నాను. ఇలాగ ఇక్కడ నా బ్రేక్ఫాస్ట్ అయితే వేసేసుకుంటున్నాను. ఇక్కడ దోశలు అయితే వేస్తున్నాను అనమాట, పెసరట్లు వేస్తున్నాను. ఇది టేస్ట్ ఏంటంటే మనము కొంచెం మామూలుగా పెసరట్టు వేస్తే వేరేలాగా ఉంటుంది, ఉల్లిపాయలన్నీ వేసుకుని వేరేలా ఉంటుంది కదా. అలాగే ఓట్స్ వేసింది కూడా కొంచెం డిఫరెంట్ ఉంటుంది అనమాట టేస్ట్ అనేది. అలాగే ఇక్కడ పీనట్ చట్నీతో అయితే నేను బ్రేక్ఫాస్ట్ అయితే తీసుకుంటున్నాను. ఎందుకంటే ఇవి చూసే ముందు, అవన్నీ చూసే ముందు మన వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడ తర్వాత నేను 11కి అయితే కొంచెం ఫ్రూట్స్ అయితే తీసుకున్నాను. తర్వాత 1కి అయితే నా లంచ్ అయితే ఇది కొంచెం పప్పు, అలాగే కొంచెం చిక్కుడుకాయ కర్రీ, అలాగే ఒక కప్పు రైస్ అనమాట. ఇది నా లంచ్ మెనూ వచ్చేసి. ఇది మీకు చూపిద్దాం అనేసి అని ఇలా లైట్లోకి తీసుకొచ్చాను అనమాట. తీసుకొచ్చి ఇక్కడ అయితే పెట్టాను అనమాట, చూస్తున్నాను. అలాగే ఈవినింగ్ వచ్చేసి నేను ఒక గ్రీన్ టీ అయితే తీసుకున్నాను. అలాగే ఒక యాపిల్ అయితే తీసుకున్నాను ఈవినింగ్ అయితే. తర్వాత నా డిన్నర్ అయితే ఇదిగోండి, ఇందాకే చెప్పాను కదా నేను డిన్నర్కి కూడా పెసరట్టుతోనే వేసుకుంటున్నాను, పెసరట్టే వేసుకుంటున్నాను అనేసి అని. ఇదే అనమాట నా డిన్నర్ కూడా. ఇది 2 పెసరట్లు అయితే వేసుకున్నాను అంతే. కానీ పెసరట్లో ఎంత ఎక్కువ అంటే ఎన్ని క్యాలరీస్ ఉంటుంది ఏంటనేసి నేను ఈరోజు చెక్ చేద్దాం అనేసి అని తిన్నాను అనమాట 2 పూట్లు కూడా. ఇగోండి చూడండి, నేనైతే 2 పూట్ల తినడం వల్ల పెసరట్టు నా క్యాలరీ కౌంట్ అయితే నేను దాటిపోయాను అనమాట. అంటే ఒక 1200 టార్గెట్ అయితే పెట్టుకున్నాను కదా నేను, ఇంత అంటే ఒక డేలో నేను ఇంత తినాలి అనేసి అని టార్గెట్ అయితే పెట్టుకున్నాను నేను. సో దాంట్లో ఏంటంటే ఒక 55 అయితే నేను మించిపోయాను అనమాట నా క్యాలరీస్లో. ఎందుకంటే పెసరట్లు కాబట్టి, అంటే మార్నింగు అలాగే మళ్ళీ డిన్నర్ కూడా అదే తీసుకున్నాను కాబట్టి నా క్యాలరీస్ కౌంట్ అయితే దాటిపోయింది అనమాట. ఎనీవేస్ పెసరట్లు అయితే మంచివే కాబట్టి ఇక ఈ రోజు అయితే ఇలా కానిచ్చేసాను అనమాట. ఇది నా వెయిట్ లాస్లో day 28. Thanks for watching. Bye bye.